శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం భీమఖండంలో భాగంగా నక్షత్ర దేవాలయాలు, వాటికి సంబంధించినటువంటి పాద దేవాలయాలు, నక్షత్ర పాద దేవాలయాలు ఎన్ని ఉన్నాయి అంటే అండి ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది, నూట ఎనిమిది శివాలయాలు మన భీమేశ్వరుని పురస్కరించుకుని చక్కగా ఉన్నాయండి. కొన్ని కొన్ని దూరం అయితే ఉన్నాయి, కొన్ని కొన్ని దగ్గర అయితే ఉన్నాయి. కానీ మనకి ఆ పరమేశ్వరానుగ్రహం కలిగింది అంటే మన మీద ఇంకా అలాంటివి ఏమైనా లెక్క ఉంటాయండి? ఏమీ ఉండవు. అందువల్లే మనం చక్కగా స్వామివారిని అయితే సేవ చేసుకుంటున్నామండి. మరి అటువంటి ఈ ఊరు ఎలా వెళ్ళాలి అంటే అండి, ముక్తేశ్వరం మనం కోటిపల్లి నుంచి నామ పంటి దాటినట్లయితే చాలా సులువుగా అయితే ఇవన్నీ కూడా చేరుకోవచ్చు. అక్కడ దిగినట్లయితే మనకి ఎవరైనా చెప్తారన్నమాట. కొంచెం ఎదరగా వెళ్ళిపోవాలి. అయినవిల్లి దాటి కొంచెం ఎదరగా వెళ్ళినట్లయితే మనకి ఈ గ్రామం అయితే మనకి చక్కగా దర్శనం అవుతుందండి. ఈ పార్వతీ ముక్తేశ్వర స్వామి వారు మడిపల్లి అంటే ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్ళి మరి దర్శనం చేసుకున్నంత మాత్రాన శ్రవణ నక్షత్రం అండి. ఈ నక్షత్రం రెండవ పాదం. ఈ శ్రవణ నక్షత్రానికి అధిష్టాన దేవత ఎవరు అంటే విష్ణువు, మహావిష్ణుమూర్తి. అందువల్లే మనకు ఆ యొక్క విష్ణుమూర్తి స్వామి వారిని జపం చేసుకోవాలి ఎవరైనా. ఓం శ్రవణ నక్షత్రాయ నమః, ఓం మహావిష్ణవే నమః అంటూ తప్పకుండా దర్శనం చేసుకోండి. అంతేకాకుండా ఇది మడిపల్లి. ఈ మడిపల్లికి అయితే మనం సేమ్ అంటే ఇక్కడి నుంచి ముక్తేశ్వర దాకా రావాలి. పంటి దాటి ముక్తేశ్వరం దాకా వచ్చినట్లయితే కొంచెం ఎదరకు వెళ్ళి రైట్ రైట్ వైపు అంటే కుడివైపు భాగంలో మనం కొద్దిగా ప్రయాణం చేసినట్లయితే మడిపల్లి అనేటువంటి గ్రామం అయితే మనకు వస్తుందండి. ఈ మడిపల్లిలో పార్వతీ ముక్తేశ్వర స్వామి అని ఎవరైతే మరి స్మరిస్తారో, అర్చన చేసుకుంటారో వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహం అయితే లభిస్తుంది. మరి నందీశ్వరుని నమస్కారం చేసుకోండి. ఇప్పుడైతే మీకు ఈ లింగాన్ని అయితే నేను దర్శనం చేయించకపోతున్నాను. అందువల్ల తప్పకుండా ఈ దర్శనం చూసి తరించండి. పార్వతీ ముక్తేశ్వరాయ నమః. చూడండి, చాలా అద్భుతమైనటువంటి లింగాలు. ఇది చాలా పెద్ద ప్రాకారంలో ఉంటుంది. ఈ ఊరైతే కొంచెం చిన్నగానే ఉంది. ఎవరైనా శివాలయం అంటే వెంటనే చెప్తున్నారు. మరి ఇది చాలా సులువుగా అయితే మార్చుకోవచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా కోటిపల్లి నుంచి అయితే మనకి ఈ బోట్లు కానీ అలాగే మిగిలినవన్నీ కూడా దొరుకుతాయి. అందువల్ల ఈ రూట్లో అయితే కొంచెం దూరంగా ఉన్న వల్ల ఏం దొరక్కపోవచ్చని నా అభిప్రాయం. అలాగే మరి ఈ స్వామివారిని మహావిష్ణవే నమః, ఓం నమః శివాయ, ఓం ముక్తేశ్వర అంటూ అందరూ కూడా జపం చేసుకోవాలి. మనం ఈ యొక్క కలియుగంలో ఎంతైతే జపం చేస్తామో అంతకంటే వెయ్యి రెట్ల ఫలితం ఇస్తుందండి. మరి స్వామివారిని అయ్యవారిని కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసుకుని మరి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. మనము కూడా పది మందికి ఇటువంటివన్నీ మనం చూపిస్తే మంచి కార్యాలు మనకి కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ఎందువల్ల అంటే మీరు చేసే దానివల్ల అందరికీ త్వరగా మనం చేరుకుంటాం.